మాకు అని చెప్పారు.
ఏం చేసేవారమ్మా ఆయన?
మా టాపీ పనికి వెళ్ళేవాడు.
అంటే నడుచుకుంటూ పోతే సైకిల్ వేసుకుని పోతే
సైకిల్ వేసుకొని వెళ్తాడు. ఏం గుద్దిందో కూడా ఆధారం
ఎప్పుడు ఏ సంవత్సరంలో అయింది?
2024 జూన్ 22.
జూన్ 20 తర్వాత అవును తెలీదు. ఏది ఏమీ మేము కట్టుకోలేదండి. మాకు ఇక్కడ ఒక్క రూపాయి రాలా. ఇవి మీ దయ వల్ల వచ్చిందండి.
పడిందా 2 లక్షలు డబ్బులు పడ్డాయి.
పడ్డాయండి. పాప పెళ్ళికి ఉంది, ఎట్లా చేయాలా ఏందని భయపడుతున్నా. నాకు అప్పు ఉంది 4 లక్షలు. 300 కూలికి వెళ్తాండి నేను. రోజుకి పొద్దున పోతే సాయంత్రం 7ంటికి వస్తా. 300 కూలికి వెళ్తా. నాకు 4000 అయితే ట్యాబ్లెట్లకు ఒంట్లో బాగోదు. ఎట్లా పాప పెళ్ళి ఎట్లా చేయాలని పడుకున్నా కూడా నిద్ర పట్టట్లేదు. అమ్మాయి చదువు అయిపోయింది, ఏ దారి చేసుకోవాలని చూస్తుంది. మీ దయ వల్ల మాకు వచ్చినాయండి. పాప పెళ్లి చేసుకోవడానికి ఆధారం చూపించారు. ధన్యవాదాలండి, అందరికీ ధన్యవాదాలు.
వెళ్తే ఏం జరిగిందో కూడా నాకు తెలియదండి. మైలవరం సిఈ గారు శ్రీనివాస్ గారు అడ్రోడ్ ఇన్ఛార్జ్ చేస్తున్నారంటండి. ఆయన గారు చూసి మాజీ జెడ్పీసీ నెంబర్ బ్రహ్మయ్య గారికి ఫోన్ చేశారండి. చేసి పలానా ముత్యాలంపాడు పాపాజీ అన్న పడిపోయింది అని చెప్తే తీసుకెళ్ళి 108 పిలిపించి నన్ను ఆంధ్ర హాస్పిటల్లో చేర్చారండి. ఇంక ఏం జరిగింది కూడా నాకు తర్వాత తెలియదండి. మాకిద్దరు ఆడపిల్లలండి, పెళ్ళిళ్ళు అయిపోయారండి. మీరు దేవుళ్ళలాగా చేశారు, మాకు చాలా సంతోషకరంగా ఉంది సార్. స్టేషన్ నుంచి భాస్కర్ గారు కానిస్టేబుల్ గారు, అమ్మ నీకు ఇలాగా సంతకం పెట్టాలంటే నేను వచ్చే పరిస్థితిలో లేనండి అంటే కానిస్టేబుల్ గారిని పంపించి సంతకాలు పెట్టించారు సార్. నేను ఇలా అని ఊహించలేదు సార్. నవంబర్ 20వ తారీఖున మా భర్త గారు కూడా చనిపోయారు సార్. నాకు మంచి ఆనందంగా ఉంది సార్. మీరు మంచి హెల్ప్ చేశారు సార్ నాకు.
సార్ నాకు నేను ఒక నిజం చెప్పాలి సార్. మా సార్ దేవుడు సార్. ఒక మాటలో చెప్పాలి అంటే నాకు దేవుడే కనిపిస్తాడు సార్ మా సార్. నేను నిజంగా చెప్తున్నాను సార్, నా భర్త చనిపోయి నేను చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. ఇప్పటికీ కూడా బాధలో అలాంటిది రోజు పలకరిస్తారు సార్. అమ్మా ఎలా ఉన్నావు, నువ్వు బాగున్నావా అని చెప్పి ఎంతో ఇదిగా ఒక ఎస్ఐ నన్ను కూడా చూడకుండా అసలు బాధలో ఉన్నానని రోజు పలకరిస్తూ సార్, అమ్మ నీకు మంచి ప్రాజెక్ట్ అప్ చెప్తాను చేయగలవా అని అడిగారు సార్. చేస్తాను సార్ అని అన్నాను సార్.
మేము ఏదో వస్తాయని ఆశగా ఊహించలేదు సార్. మా నాన్నగారు చనిపోయారు. తర్వాత నాకు యాక్సిడెంట్ అయిన తర్వాత వయసు అయిపోయిన అమ్మగారు ఒకటి ఉంది, ఇద్దరు ఆడపిల్లలు పెళ్ళిళ్ళు వెళ్ళిపోయారు. ఆయన గారు నవంబర్ 20వ తేదీన పెరాసిస్ లాగా వచ్చి పిడిస్లో చనిపోయారు. ఈ టైంలో నాకు సిపి గారు చాలా దేవుళ్ళలాగా మాకు సహకరించి చేశారు. సీఎం గారికి కూడా మా ధన్యవాదాలండి.
రాఘవమ్మ మెల్లింపుడి, మాది అనాసాగరం, కృష్ణా జిల్లా, నందిగామ మండలం. మా ఆయన యాక్సిడెంట్లో చనిపోయారు 22 6వ నెల 22 తారీఖు చనిపోయారు 6వ నెలలో. మాకు డబ్బులు ఏవి డబ్బులు రావని చెప్పారు. సిపి గారు తొందరగా ఇది చేశారండి. మాకు తొందరగా అందినాయి 2 లక్షల రూపాయలు. మాకు బాగా కష్టాల్లో ఉన్నామండి మేము. మా పాప పెళ్ళికి ఎలా చేయాలనుకున్నాం. దేవుడి దయ వల్ల, చంద్రబాబు నాయుడు దయ వల్ల, సిఐ గారి దయ వల్ల మాకు తొందరగా వచ్చినాయండి. ధన్యవాదాలు.
ఎన్.టి.ఆర్ జిల్లా పోలీస్ కమిషనరేట్లో హిట్ అండ్ రన్ కేసెస్ గత 2-3 ఇయర్స్ నుంచి చూస్తే దాదాపు 220 cases hit and run cases ఉన్నాయి. ఈ హిట్ అండ్ రన్ కేసెస్లో విక్టిమ్ వెహికల్ లేదు, తర్వాత అక్యూజ్డ్ వెహికల్ లేదు కాబట్టి వీళ్ళకి ఇన్సూరెన్స్ రాదు. సో ఇటువంటి సందర్భంలో ఇన్సూరెన్స్ రాని సందర్భాల్లో ఒక విక్టిమ్ కాంపన్సేషన్ ఫండ్ ఏర్పాటు చేసి Government of India general insurance దగ్గర కొంత ఫండ్ ఒక నిధి ఏర్పాటు చేసి ఉంచింది. ఈ నిధి ఏదైతే ఉందో ఈ నిధిలో నుంచి ఒక హిట్ అండ్ రన్ కేసెస్లో ఒక యాక్సిడెంటల్ డెత్ ఉన్న కుటుంబానికి 2 లక్షలు, అదేవిధంగా గ్రీవస్ ఇంజరీ ఉన్న కుటుంబానికి 50,000 ఇవ్వాలనే ఒక నిర్దేశం చేసిన పరిస్థితి. సుప్రీంకోర్టు 2024 జనవరి నెలలో ఈ విషయాన్ని ఉద్ఘాటిస్తూ ఈ విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు అనాథలైపోతున్నారు. సో ఈ ఫండ్ ఏదైతే ఉందో, జనరల్ ఇన్సూరెన్స్ ఫండ్ ఏదైతే ఉందో, ఈ ఫండ్ నుంచి వీరికి కొంత మనీ ఇస్తే బాగుంటుందని చెప్పేసి సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా చెప్పడం మేరకు మేము ఈ 220 కేసెస్లో ఒక టీం పెట్టి, ఈ టీంలో ముఖ్యంగా మల్లీశ్వరి అనే ఒక సబ్ ఇన్స్పెక్టర్ ఎవరైతే ఉన్నారో ఆమె కూడా వాళ్ళ హస్బెండ్ ట్రాఫిక్ యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. సో ఆమెకు ఎంపతి ఉంటుంది కాబట్టి ఆ ఎస్ఐ గారిని పెట్టి మనము ఒక టీంని ఏర్పాటు చేసి గత 4-5 మంత్స్లో ఒక యజ్ఞమాది చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ 220 కేసెస్లో ప్రపోజల్స్ తయారు చేసి మన సెటిల్మెంట్ ఎంక్వైరీ ఆఫీస్కి పంపించడం, ఎంఆర్ఓస్ ద్వారా సెటిల్మెంట్ ఎంక్వైరీస్ ఆఫీస్కి పంపించడం, తర్వాత జిల్లా కలెక్టర్ గారు సెటిల్మెంట్ కమిషనర్ ఆయన, సో ఆయన ద్వారా మనం జనరల్ ఇన్సూరెన్స్ కంపెనీకి పంపించడం జరిగింది. సో జనరల్ ఇన్సూరెన్స్ నిన్న 15 విక్టిమ్ ఫ్యామిలీస్కి కాంపన్సేషన్ ఇచ్చింది. చాలా సంతోషం. అందులో చనిపోయిన 2 కుటుంబాలకి 2 లక్షల చొప్పున, మిగతా 13 కుటుంబాలకు 50,000 చొప్పున ఇవ్వడం చాలా సంతోషం. ఎందుకంటే విక్టిమ్స్కి మనం చేసే చిన్న సహాయం ఎంతో ఉపయుక్తంగా ఉంటుందని చెప్పి ఎన్.టి.ఆర్ జిల్లా పోలీస్ కమిషనరేట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దీని మీద గట్టిగా ప్రయత్నించి ప్రపోజల్స్ అంటే చాలా డిఫరెంట్ స్టేజెస్లో పర్సూ చేసి కొన్ని దగ్గరలో వేరే జిల్లాలకు సంబంధించిన మండల రెవెన్యూ ఆఫీసెస్ నుంచి కూడా మనము ప్రపోజల్స్ తెప్పించి అక్కడి నుంచి సెటిల్మెంట్ ఎంక్వైరీ ఆఫీస్ పంపించడము, స్క్రూటినీ చేయడము. ప్రతి స్క్రూటినీలో పోలీస్ సిబ్బంది, ముఖ్యంగా మల్లీశ్వర్ గారు వారి సిబ్బంది, డీసీపీ ట్రాఫిక్ ఆధ్వర్యంలో చాలా అద్భుతమైన పనిచేశారు. సో ఈ ఇంత మంచి వర్క్ చేసిన దానికి చాలా సంతోషంగా ఉంది. వారందరిని కూడా నేను అభినందిస్తూ, ఇది ఎన్.టి.ఆర్ పోలీస్ కమిషనర్ చరిత్రలో ఒక మైలురాయిగా మిగిలిపోతుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. Thank you.